హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదండి. నేను కూడా బాగున్నానండి. అయితే ఇవాళ గుత్తి వంకాయ కర్రీ అయితే చేశానండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ముందుగా అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ పేస్ట్ చేసేయండి. వంకాయలు నిలువుగా చీరుకోండి. రుచికి తగ్గట్టు పసుపు, కారం, మసాలా, సాల్ట్ వేసుకుని ముద్దగా కలిపేసి వంకాయలకి పట్టించేయండి. 2 కరివేపాకు రెమ్మలు, కొంచెం కొత్తిమీర రెడీ చేసుకోండి. ఒక పచ్చిమిరపకాయ ముక్కలుగా కోసి పెట్టుకోండి. ఆయిల్ వేసి, గిన్నెలో ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేయించండి. అవి వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న వంకాయలు వేసి 10 నిమిషాల పాటు నూనెలోనే మగ్గనివ్వండి. నూనెలో మగ్గిన తర్వాత సరిపడా వాటర్ వేసి మూత పెట్టి ఉడికించండి. గుత్తి వంకాయ కూర రెడీ. గుమగుమలాడే గుత్తి వంకాయ కూర రెడీ అండి. వేడి వేడి అన్నంలో గుత్తి వంకాయ కూర వేసుకుంటుంటే అసలు మామూలుగా ఉండదండి. చికెన్ కూర కూడా పనిచేయదన్నమాట. చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. Thank you for watching friends.